హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే నేను టొమాటో ఎగ్ కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ కదండి, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. టొమాటో ఎగ్ కాంబినేషన్ అంటే ఇంకా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి కదా, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఎలా చేశాను చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా అండి, బాగుంటుంది. నేనైతే ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, కొంచెం మెంతులు జీలకర్ర వేసుకున్నాను. ఈ రెండు మంచిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేశాను, ఒక రెండు మూడు ముక్కలు పచ్చిమిర్చి వేసాను. ఇవి మొత్తం మంచిగా వేయించుకుందామండి. టమాటోస్ ఎక్కువ ఒక్కోసారి పుల్ల పుల్లగా ఉంటుంది కదా టమాటో కూర, అలా పుల్ల పుల్లగా ఉండకుండా కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి. ఈ టిప్పు పాటిస్తే టమాటో కూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టమాటో కూర వండితే బాగాలేదు అనుకున్నప్పుడు మనం ఇలా చేస్తే చాలా బాగా కుదురుతుంది. ఇది ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి కొంచెం. చూసారు కదా, నేనైతే పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ మంచిగా ఉడికించుకుందాము ఆయిల్లో. ఎస్పెషల్లీ ఇది నా కొరకండి, నేను చేసుకుంటున్నాను ఈ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువ వేసి చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్లో మంచిగా వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా తొందరగా వేగుతుంది కదా. చూడండి, మంటని మంచిగా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మగ్గించుకుందాము. చూసారు కదండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు కొంచెం కలర్ చేంజ్ అయింది, సాఫ్ట్గా అయినాయి కదా. ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా మగ్గించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే మాడిపోతూ ఉంటుంది, కూర బాగుండదండి, స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా పెద్ద పెద్దగా కట్ చేశాను, మనకి ఉడికిన తర్వాత ఇట్లా డివైడ్ అయిపోతాయి అని తెలుసు నాకు, అందుకని చెప్పేసి కొంచెం పెద్దగా కట్ చేసి పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ను కూడా యాడ్ చేద్దాము. అల్లం పేస్ట్ అనేది ప్రతి ఒక్క కూరలో వేస్తానండి, వేసుకుంటేనే చాలా బాగుంటుంది కూర అయితే. అల్లం లేని కూర నేను అస్సలే వండను, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు అనమాట. ఓకే, చూసారు కదా, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. అల్లం వేసిన తర్వాత ఖచ్చితంగా కూర మాడిపోతుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. దీంట్లో అయితే నేను ఒక రెండు పెద్ద సైజు టొమాటోస్ కట్ చేశాను, ఇందులో వేసాను అనమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని దీనిపైన కొంచెం కారం వేసుకుందాము. ఇలా ఈ విధంగా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత, అంటే అందరికీ వండటం వచ్చండి తెలుసు, బట్ నేను చెప్పేది ఏంటంటే నా స్టైల్, నా వే, నేను ఎలా ఉంటాను, ఎలా వండుతాను అనేది నేను చూపిస్తున్నాను.
చూసారు కదా, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. సాల్ట్ మనము ఉల్లిగడ్డలలో వేసాం కదా, ఇంకా ఫైనల్గా వేసుకుంటే సరిపోతుంది లాస్ట్లో. ఇప్పుడు వేయాల్సిన పని లేదండి. మంటనైతే ఇంకా లో ఫ్లేమ్లోనే ఉంచేసి ఒక మూత తీసేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఒక ఐదు నిమిషాలలో మనకి టమాటో అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. తర్వాత దీన్ని అయితే పేస్ట్ లాగా మంచిగా కలిపేసుకుందాము. స్టీల్ గిన్నె కాబట్టి కొంచెం అడుగంటుతూ ఉంటుందండి, చూసుకోవాలి అన్నమాట. ఓకే, చూసారు కదండి, టమాటో అయితే మంచిగా పేస్ట్ లాగా మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం వాటర్ వేసుకుందామండి. మరి అది దగ్గరకు ఉంటే బాగుండదు కదా కూర. ఈ విధంగా వాటర్ వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేస్తున్నాను అనమాట. వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కలిపేసుకొని ఇంకా ఎగ్స్ అయితే ఇందులోకి వేస్తాను నేను. ఎగ్స్ మనము ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవడం వలన ఈ ఎల్లో ఉందా చూడండి, ఎల్లో స్మెల్ రాకుండా ఉంటుంది. టేస్ట్ కూడా భలే బాగుంటుందండి ఈ విధంగా కట్ చేసినట్లయితే. ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ పట్టేసుకొని చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మంటను లోలో పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకున్నట్లయితే ఆయిల్ పైకి వస్తుంది, మన కూర కూడా బాగుంటుంది. ఏదైనా మనం కర్రీ చేసిన పచ్చడకు వేయించుకున్నా సరే మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి అండి. ఓకే, చూసారు కదా, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మనకి కూర అయితే ఈ విధంగా ఉంది. నా టొమాటో ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. దోశలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి. అన్నిటికంటే రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, నేనైతే అన్నం వేసుకుంటాను. ఇంకా చూడండి, వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది టమాటో కర్రీ అయితే. చాలామంది ఇష్టపడుతుంటారండి టమాటో ఎగ్ కర్రీ. ఇంకా ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు అనమాట. కొంచెం స్టీల్ గిన్నెలలో వంట చేస్తున్నాను కాబట్టి కొంచెం అడుగంటుతుంది ఈ మధ్య. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, నేనైతే ఇంకా అన్నం పెట్టేసుకున్నాను. కర్రీ కూడా వేసేసుకొని హ్యాపీగా తినేస్తాను అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye. Thank you thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.